రెడ్డి గారు, గొలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు పగడాల స్వామి శివరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పగడాల ప్రసాద్ గారు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం.
వాట్సన్ ఫోన్ ఉందయ్యా, వాట్సన్ ఫోన్ పట్టుకెళ్ళు.
నాలుగో బహుమతి 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఇన్నారెడ్డి గారు సీనియర్ పశు పోషకులు మరియు కీర్తిశేషులు రాయ చిన్నంరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి, రాయ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి వారు. ఐదో బహుమతి 25,000 రూపాయలు దాతలు మాలోతు సుజాత సక్రు నాయక్ మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా.
అన్న ఒకసారి నరసింహారెడ్డి నెంబర్
ఆరో బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి
నెంబర్ మెసేజ్ చేయి.
వాట్సన్ ఫోన్ తీసుకెళ్ళయ్యా.
బావ మేకల జయపాల్ రెడ్డి గారు. ఏడవ బహుమతి 15,000 రూపాయలు దాత డాక్టర్ గోపి చిన్నపరెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సలిబిల్ల అంతోన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు తుమ్మ విజయ్ కిషోర్ రెడ్డి కూతురు స్వప్న గారు. పదవ బహుమతి 6,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సలిబిల్ల జోసుబాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సలిబిల్ల ధృతికారెడ్డి గారు. అలాగే కన్సలేషన్ బహుమతి కింద బేతా కోటిరెడ్డి కోటమ్మ జ్ఞాపకార్థం వారి అల్లుడు మల్లెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులు అల్లీపురం మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ అల్లీపురం. వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్పీడ్గా జ్ఞాపికను బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించాలి. ఇంకా 5 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉంది.
ఈ ఎద్దుల యాజమాన్య వారికి శాలువా మరియు జ్ఞాపకాన్ని అందించవలసిందిగా సర్వేల మనోజ్ కుమార్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి గారు, గాలి జయభరత్ రెడ్డి గారు, ఆదూరి కిషోర్ రెడ్డి గారిని కోరుచున్నాం.
ఈ ఎద్దుల యాజమాన్యం వారికి శాలువతోటి సత్కరించి మెమెంటో అందించవలసిందిగా కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి గారు, గాదె జయభరత్ రెడ్డి గారు, ఆదూరి కిషోర్ రెడ్డి గారు మరియు సలవిల్ల మనోజ్ కుమార్ రెడ్డి గారు కోరుచున్నాము.
హలో, ఎటున్నావు? పైన ఉన్నావా?
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, పొట్టా బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి వారు, చిన్న లింగయ్య ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు, ఆవుల సైదులు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
సర్లే సర్లే, మరి ఈ లైవ్ చేస్తాను ఫోన్. నేనే తీస్తున్నా, మనోడు బయటికి పోతే.
ఎద్దుల యజమాని వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా గౌరవ సభ్యుల్ని కోరుచున్నాము.
రీఛార్జ్ చేయనా మరి? ఏమన్నా రీఛార్జ్ చేయమంటావా?
అట్లనే పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపూర్ ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, పొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి గారు, చిన్న లింగ ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు మరియు ఆవుల సైదులు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో
నెట్ రీఛార్జ్ చేయనా మరి? నేను కాదు చేయమంటే ఒక 1 GB చేయనా మరి? డబ్బులేం వద్దులేరా, డబ్బులేం వద్దులే అంటున్నా. 1 GB నువ్వు ఎన్ని చదువుకున్నాయి 4 వదలేవా? ఇంకా 4 కంటే ఎక్కువ తెస్తావా?
అన్న దాంట్లో 2 GB చేస్తావా?
పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
బేతా కోటిరెడ్డి గారు కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కల్లుడు గారు మల్లిరెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు అల్లీపురం మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు, మాజీ సర్పంచ్
2 చేస్తావా?
ఇంటికాడ వైఫై ఉందిగా, ఇంట్లో వైఫై ఉందా మరి?
గారు అల్లీపురం వారు 2000 రూపాయలు, మల్లిరెడ్డి వీరారెడ్డి గారు 6000 రూపాయలు
ఇంకెందుకు 1 GB సరిపోతుంది.
అనే ఇది ఒకటి తీసి పెడతావా?
కన్సలేషన్ బహుమతులు నిమిత్తం అందజేశారు.
ఫోన్ కాకుండా వెనకాలది ఫ్యాన్ది తీసి పెట్టవా?
మిగిలినటువంటి అమౌంట్ శుభోదయ యువజన సంఘం తరఫున బహుకరించడం జరుగుతుంది.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ గారు మరియు పొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి గారు, చిన్న లింగయ్య ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుపాటి మహేష్ గారు, ఆవుల సైదులు వీళ్ళు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఫ్యాన్ తీయ అన్న. అన్న ఇది అక్కడ కూర్చోవా?
నువ్వు అటు ఇటు లాక్కుని పోయి పుసుకున్నా మామూలు ఉండదు మళ్ళా. ఫోన్ పడింది జాగ్రత్త మళ్ళా. ఇదేందిరా
అది నాదే అన్న. ఇది కూర్చోవా కొంచెం?
దేనికి వచ్చినావు మరి? ఇదెందుకు పెట్టినావు?
ఇది
కూలింగ్ అవసరం లేదు, కూలింగ్ తీసే.
అన్న అక్కడ కూర్చోవా? ఓకే ఓకే తీస్తా, నువ్వు అక్కడ కూర్చో.
ఇది ఎందుకురా తీసేయరా అది? ఇంకా
ఒక టెంకాయ చిప్పలు తీసుకెళ్ళు, త్వరగా వచ్చి.
పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆర్కే బుల్స్ కంప్లీట్ అయినాయి బ్రో, ఆరో కాడే. ప్రజెంట్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి RK bulls. Present RK bulls first ప్లేస్లో ఉన్నాయి.
tokens తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలండి.
సరిపోతులే మరి.
ఇన్నాళ్ళ ఎద్దు పడుకుంటే కూడా తీస్తున్నావు వీడియో.
తీయలేదు, ఎందుకు తీసినా? ఎవరు అన్నది అబ్బా తెలియదా? చెప్పినావు అప్పుడు ఆ డాడీకి మరి బ్రో బయట రా బ్రో.
అబ్బా అన్న లైట్ వెళ్తూ వస్తుంది అక్కడ.
వస్తుంది.
అన్న హాయ్ అన్న, లైక్ అన్న. అన్న ఒకసారి హాయ్ అని పెడతావా? నేను చేస్తా.
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల
ఒరే తీరా.
300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏ ఛానల్? SSR bulls.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేపు, నేను తెస్తాలే. షేక్ అవుతుంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వెల్లటూరు.
ఉప్పనంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శాంపుల శరణ్ తేజ గారు, పార్వతీపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అగ్ని జ్వాల. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వద్దులే, తీసి వద్దొద్దు, ఉందలే.
వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి.
టోకెన్స్ తీసుకోండి, రైతు సోదరులు భోజనం చేయాలి. మీకు కావలసినటువంటి టోకెన్స్ తీసుకోండి. ఒకవేళ మిగిలితే కమిటీ వారికి అందజేయండి, అంతేగాని స్టేజ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. వేగినాటి బోసరారెడ్డి గారు, కాజీపురం.
ఓ షట్,
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్నిజ్వాల. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం.
ఏడుంది బండి?
మా ఎద్దులు కూడా అవి ఎర్రదనుకున్నారు ఇక్కడ నాగరాజన్న చెప్పిందని చెప్పు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పక్కనే ఉంది. మా నాన్న అక్కడే ఉన్నాడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మా నాన్న ఉన్నాడు అక్కడ. నాగరాజు అన్న చెప్తున్నాడు అక్కడ ఫోన్ చేయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
70.
ఇచ్చారా?
అక్కడికి వెళ్ళి ఫోన్ చేయ బ్రో.
వేగనాటి మోసరారెడ్డి గారు కాశీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు లేదండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సెట్టింగ్స్ మార్చాను ఇప్పుడు.
శ్రీ మోసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే, కట్ అవుతుందా ఏమన్నా? క్వాలిటీ తక్కువగా ఉందా?
వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శివరామకృష్ణ గారు వెల్లటూరు, శాంపిల్ శరణ్ తేజ గారు పార్వతీపురం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత. 9వ జత వారు రావాలండి.
Okay okay Nagaraj bro, thank you.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇచ్చినా టోకెన్లు?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
టోకెన్లు ఇచ్చినావా? తీసుకున్నావా? చెప్పినా మీ డాడీకి మరి ఎలా ఉంటావని?
వెళ్ళిపోయారు వాళ్ళు, బండి వేసుకుని వచ్చారు, వెళ్తారు ఇంకా.
51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఏకనాటి బోసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో హలో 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 నానా, అక్కడ ఒక అబ్బాయి వచ్చాడు చూసావా? ఇచ్చావా బండి తాళం?
9వ జత వారు బయలుదేరి రావాలి, కార్యకర్తలు రెడీగా ఉండాలి గేట్ దగ్గర.
బండి తాళం కొంచెం వాళ్ళ ఆర్కే బుల్స్ వాటర్ తెచ్చుకోవడానికి అంటలే, ఆర్కే గారికి వాటర్ తేవడానికి అంట, ఆర్కే గారికి వాటర్ తీసుకురావడానికి అంట, వాటర్ కోసం అంట.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తెలిసిన అబ్బాయిలు తెలిసిన అబ్బాయిలే ఇయ్యి అంటున్నా, ఏమంటాను అతడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం. 5 నిమిషంలో ఉన్నది. అగ్ని జ్వాల
ఎందుకు వచ్చాను బాధరా ఏమి ఏం తీస్తున్నావు?
పూర్తిగా తెచ్చేవాళ్ళు.
మీకు ఇదేనా నేను నేర్పింది?
కొంచెం మస్తు
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏంది ఆ డిజైన్ ఏందిరా? ఆ డిజైన్ ఎలా పెట్టా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది.
ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు.
ఈ బుల్స్ మేము అమ్మినాం. మాకాడి అగ్ని
పట్టు మంచి పట్టు ఉంది బ్రో.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు ముందంజలో ఉన్నది.
రెండు ఒకటి వచ్చి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
3 సెకండ్లే, 3 సెకండ్లే వెనకండి. ఫస్ట్
3 నిమిషముల ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. అగ్ని జ్వాల. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది.
లాల్బాబు హాయ్.
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం. చెన్నాపల్లి ఒక చేతితో, చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి.
లాల్బాబు మీ ఫ్రెండ్, లాల్బాబు మీ ఫ్రెండ్ అదిగో నౌషద్, చూసావా?
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషంలో ఉన్నది.
ముందంజా
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 235 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో 235 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చప్పట్లు చప్పట్లు కొట్టాలా? 30 సెకండ్లు ఉన్నది.
తగ్గాలి రెండు
చెన్నాకును ఒక చేతితో, చెన్నాకును ఒక చేతితో ఉపయోగించాలి.
ఊరు నాయన రెండు చేతులు డ్రైవ్ యూజింగ్.
సమయము పూర్తయినది.
కొత్త వాళ్ళకి కొట్టారు, రెండు చేతులతో కొట్టారు, రెండు చేతులతో కొట్టారు. వద్దు, ఒకటే యూజ్ చేయాలి. It's gambling method.
వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అగ్నిజాల జత లాగిన దూరము 3900 అడుగులు. 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.